ఏలూరు జిల్లా కొల్లేరు బ్రతుకు చిత్రంపై అరుణోదయ విమలక్క పాట ఆవిష్కరణ వై.ఎం.హెచ్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ కేంద్ర మంత్రి మల్లాది కృష్ణారావు, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ, వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ ముంగర సంజీవ్ కుమార్, కొల్లు రవీంద్ర, చింతపల్లి వెంకటనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కొల్లేరు ఉద్యమకారిణి ఘంటసాల వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో మత్స్యకార వడ్డీ కులస్తుల నాయకుల ప్రోత్సాహంతో ఘనంగా నిర్వహించారు. తొలత కొల్లేరు ఉద్యమకారుడు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులను ఘంటసాల వెంకటలక్ష్మి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన లక్ష్మిని నాయకులు, కొల్లేరు సంఘ ప్రతినిధులు ప్రత్యేకంగా అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కొల్లేరు పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించి కలిసికట్టుగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
అవసరమయ్యే శిక్షణ.
అందరికి కూడా అరుణోదయ సాంస్కృతిక తన గలవిప్పుతూ కొల్లేరు బిడ్డల ఆశాజ్యోతిగా ఒళ్ళే భయపడినా సరే ఆడవాళ్ళని సైతం దాటించి, లేకపోతే ప్రజా సంస్థలే కానీ చిన్నపిల్లలపై జరిగిన దాడుల గురించి కానీ చాలా మంది అనుకుంటే గారు, విమలక్క గారు ఇద్దరు కూడా అధ్యక్షత వహించాల్సిందిగా కోరుచున్నాం.
పాట రూపంలో ప్రపంచానికి మనం తెలియచేద్దాం చెల్లి అని చెప్పేసి ఆమె
మాకింత చోటిచ్చినందుకు. గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగ పుత్రులు తెగవ గర్జించి చూపాలి. గంగదారులెంట గంతేసి సింధులోయ నుండి గంగలోయ దాకా కృష్ణ గోదావరులు కడలి చేరేదాకా
సింహం పట్టాలిరా, అనుకూల విసిరాలి రాజాలరి.
ఏంటో మనకేంటో అవన్నీ ఇక్కడ మనం చర్చించు
ప్రజల సమస్యని సాల్వ్ చేయడానికి, ఆ ప్రజల సమస్యని సాల్వ్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. దానికి తప్పనిసరిగా మీ అందరికీ నేను ఈ ఆంధ్రాలో కానీ ఎక్కడా కూడా ఏ సమస్య వస్తే మీరు సుఖంగా ఉన్నప్పుడు మీ కార్యక్రమాలకు నేను రాను, కానీ కష్టం ఉంటే మాత్రం మల్లాడి కృష్ణారావు ఉంటాడు. ఈ మాట ఇస్తున్నాను, తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేస్తూ మీకు తప్పనిసరిగా ఈ కార్యక్రమం ఈ రోజు ఏదో చిన్న కార్యక్రమం కాదు, మనం ఏదో వేల మీద లక్షల మీద ఉన్న కార్యక్రమాలని చెప్పేసి అనుకోవసరం లేదు. సమస్యల మీద ఉన్నప్పుడు ఇక్కడ ప్రతినిధులుగా ఈ సమస్యని సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా రాలేకపోవచ్చు, కానీ వివిధ గ్రామాల నుంచి వివిధ సంఘాల నుంచి మీరు వచ్చిన వారు లక్షలతోటే సమానాన్ని భావిస్తూనే ఈ కార్యక్రమానికి ఇంత అద్భుతంగా చేయడానికి మరి వెంకటలక్ష్మి గారు చాలా కష్టపడి ఉంటారు. వారికి పూర్తిగా అనేకమైన సమస్యల మీద నేను అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు, ప్రతి నాకు ఫోన్లోను
మొన్నటిదాకా అన్నదమ్ములు అన్నాం, వాళ్ళకి ఎమ్మెల్యే ఉండేది కాదు. నన్నే తీసుకెళ్లి ఎమ్మెల్యే కింద మొట్టమొదటి ఎమ్మెల్యే నన్ను కూడా సన్మానం చేశారు. వాళ్ళ హక్కుల కోసం, మైనింగ్ కోసం పోరాడారు. అలాగే ఇప్పుడు అన్నగారికి చెప్తున్నాను, పెద్ద మనసు రవి గారికి చెప్తున్నాను, మీకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇది ప్రథమ విషయం. మా పిల్లలకి జాబులు ఎక్కడ రిజర్వేషన్లో చాలా వెనుకున్నాం కాబట్టి మీరందరూ కూడా మేనిఫెస్టోలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేనిఫెస్టోలో పెట్టాల్సిన బాధ్యత ఇక్కడ మాకు ఉంది, మా పార్టీకి ఉంది, మీ పార్టీకి ఉంది. మేనిఫెస్టోలో పెట్టించండి. పెట్టించినప్పుడు రాజకీయ భవిష్యత్తు కోసం ఎవరైతే ఉన్నారో అలాగే ఒక ఎమ్మెల్యే టికెట్ కూడా మాకు కేటాయిస్తే మా సభని, మా సమస్యల్ని మేము మా సమస్యల్ని అసెంబ్లీలో చెప్పుకోవడానికి బాగుంటుందని ఈ మూడు కాన్సెప్ట్ల మీద ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ బతుకులు బాగుంటాయి. అదేవిధంగా మత్స్యకారుల పెన్షన్ కూడా 50 సంవత్సరాలకి ఇస్తున్నారు. అవి కూడా మరొకసారి ఆలోచించి ఇంకా అందరికీ వర్తించేటట్టుగా చేయాలని ఈ యొక్క మూడు కాన్సెప్ట్ల మీదే మేజర్గా చెప్పాం కాబట్టి ఆ తీర్మానం చేస్తున్నాం. మన ప్రజల తరపునే, వేదిక మీద ఉన్న ప్రజల తరపునే నేను అభ్యర్థిస్తున్నాను. ఒక నాయకుడి కింద కాదు, ఏ పార్టీ తరపున కాదని సభాముఖంగా అన్వయించుకుంటూ అందరూ కోపాలు తగ్గించుకోవాలి అయ్యా, అందరిని అడుక్కోవాలి. మనం ఇంకా అడుక్కునే స్థాయిలోనే ఉన్నాం. మనం మన ఇండివిజువల్ ఎదిగే స్థాయి తర్వాత తెచ్చుకుందాం. ఓకే, అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈనాటి సమస్య కాదు, 1972లో ఇది ప్రపంచం మొత్తం కూడా వన్యప్రాణులకు సంబంధించినటువంటి ఒక చట్టాలు తయారు చేసుకున్నాయి ప్రభుత్వాలు. ఆ రోజున ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా కూర్చుని కొన్ని చట్టాలు తయారు చేసుకున్నాయి. అప్పుడున్నటువంటి స్థితిగతులు బట్టి, ఎందుకంటే వాళ్ళు మేము చూస్తున్నాం, మేము కూడా బాధలు పడతా ఉన్నాం. సిఆర్జెడ్ పరిధిలో పెట్టేస్తా ఉన్నారు. వాళ్ళంతా శాటిలైట్ మ్యాప్ తీసి శాటిలైట్ మ్యాప్ ప్రకారం ఎక్కడి వరకు అయితే వాటర్ ఫ్లో ఉంటుందో విజయవాడ వరకు కూడా సిఆర్జెడ్ పరిధికి వచ్చేసింది. దాని మీద ఒక కమిటీ వస్తారు, చూస్తారు, వెళ్తారు, నిర్ణయాలు రావు. కానీ దాన్ని చిత్తశుద్ధిగా మనం కూడా వెంటాడి వేటాడి దాన్ని పరిష్కారం చేసుకునే విధంగా మనం పడాలి తప్ప ఇవాళ ఏదో వచ్చేసాం, మాట్లాడేసాం, చర్చించుకున్నాం, వాళ్ళ మీద రాయి చేసాం, వాళ్ళు ఎత్తుకుంటారు లేని బట్టి అది సాధ్యం కాదు.
ఉద్యమాలకి ఊపిరి పోసేటువంటి పాటలు ఎన్నో చూసాం, ఎన్నో విన్నాం. దాన్ని ఉద్దేశించి కూడా మనం ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ కదిలినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఈ రోజున మన కొల్లేరును ఉద్దేశించి మరి అక్క విమలక్కకి హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాను. మరి ఈరోజు మన జీవన స్థితిగతులను పాట రూపంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మన యొక్క జీవన స్థితి వినిపించేలాగా అక్క పాట రూపొందించడం, అది ఆడియో రూపంలో కాకుండా వీడియో రూపంలో కూడా చిత్రీకరించడం కూడా చాలా ఆనందదాయకం. మరి
బతుకు భయం పట్టుకుంది, కొల్లేటి కొంగ కూడా కనుమరుగైపోతున్నది. కండబలం దండిగున్న కాంతి పుంజమై మెరిసే చక్కని కొల్లెటి జనం బక్క చిక్కిపోతున్నారు. ఏమి సేతు ఏమి సేతుమో కొల్లేరు వాసులం,
ఏమి సేతుము ఏమి సేతుమో కొల్లేరు వాసులం.
పోరాడక తప్పదాయనో మన రక్షణ కోసం,
అరే పోరాడక తప్పదాయనో మన రక్షణ కోసం.
పోరాడక తప్పదాయనో మన రక్షణ కోసం,
అరే పోరాడక తప్పదాయనో మన రక్షణ కోసం.
పిల్లలారా పెద్దలారా పర్యావరణవేత్తలారా, పిల్లలారా పెద్దలారా
పర్యావరణవేత్తలారా,
కొల్లేటి గోడు వినండి కన్నీటిని తుడవగరండి,
కొల్లేటి గోడు వినండి కన్నీళ్ళను తుడవగరండి,
కొల్లేటి గోడు వినండి కన్నీటిని తుడవగరండి. అడగకపోతే బతకాలేమమ్మో కొల్లేటి వాసులం,
అడగకపోతే బతకాలేమమ్మో కొల్లేటి వాసులం,
అడగకపోతే బతకాలేమమ్మో కొల్లేటి వాసులం,
అడగకపోతే బతకాలేమమ్మో కొల్లేటి వాసులం.
ప్రశ్నిస్తూనే పోదాం రక్షిత కొల్లేరు కోసం,
ప్రశ్నిస్తూనే పోదాం రక్షిత కొల్లేరు కోసం,
ప్రశ్నిస్తూనే పోదాం రక్షిత.